హాయ్ హలో అండి, welcome to my channel me Bebamma vlogs. ఈ మాట చెప్పి చాలా రోజులు అవుతుంది నేను. సో ట్రైప్యాడ్ ఖరాబ్ అయ్యింది. సో ఇది ఒక గోడకు పెట్టుకొని చేస్తున్నా నేను. ఎందుకు మరి ఇంత రిస్క్ తీసుకొని చేస్తున్నా అంటే, అండ్ ముందుగా మీరు అందరూ ఎట్లున్నారు, బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈరోజు ఒక వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, ఒకరు కామెంట్ పెట్టిరనమాట. నేను ఎప్పుడు కూడా కొన్ని ఎప్పుడో ఒకసారి రియాక్ట్ అవుతా కామెంట్స్కి. సో ఇప్పుడు ఎందుకు రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది అని అంటే, అవ్- అవ్వాల్సి వస్తుంది అంటే, ఒకరు పెట్టారు నాకు, అన్ని బిజినెస్లు అయిపోయినాయి, ఇప్పుడు ఈ జుట్టు పట్టుకొని చూపించుకుంటూ బిజినెస్ చేస్తున్నావా అని. సో అది నేను డిలీట్ చేసినలేండి. అవును, అది ఏ- ఏ దరిద్రపు ముండా దరిద్రపు ఎదవా నాకు తెలియదు, ఎవరు పెట్టారో తెలియదు. రెండు అకౌంట్ల నుంచి వచ్చిందనమాట నాకు. సో అవి నేను నాకు ఎందుకో ఏదన్నా కామెంట్ చూస్తే బాధ అనిపించి వెంటనే డిలీట్ చేస్తాను నేను. ఆమ్, లేదంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద చూపించేదాన్ని. మ్మ్, నాకు వచ్చి కూడా ఒక వారం రోజులు అవుతుంది. ఏంటంటే వీడియో చేయాలా వద్దా, చేయాలా వద్దా, చేయాలా వద్దా అనే థాట్లోనే ఉన్నా. ఇంకొకటి ఏంటంటే కుదరట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ మధ్య అసలు యూట్యూబ్ యూట్యూబ్ లాంగ్ వీడియోస్ అస్సలు చేయట్లేదు. మళ్ళీ ఇదే లాంగ్ వీడియో చేయడము ఎందుకు అంటే యూట్యూబ్ మీద ఇంట్రెస్ట్ పోయింది. జస్ట్ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా. తె- చెప్పాను, ప్రతి వీడియోలో చెప్తున్నాను. యూట్యూబ్లో కూడా చాలా బోల్డ్ కాంపిటీషన్ పెరిగింది. ఇంకొకటి ఏంటంటే మంచి కంటెంట్ ఉండాలి, కంటెంట్ ఉంటేనే మనం వీడియోస్ చేయాలి. సో నేను కష్టపడింది దేంట్లో ఒకసారి చెప్పండి. నేను దేంట్లో కష్టపడలేదు. నేనేమన్నా వాడిలాగా ఇప్పుడు నాకు మెసేజ్ ఎవరు పెట్టారో వాళ్ళలాగా దానిలాగా బోకులాగా ఆ, బయట తిరగట్లేదు, బయట పిచ్చి పిచ్చి వేషాలు వేయట్లేదు. ఆ ర్- ఖాళీగా కూర్చున్న ఏదో కామెంట్ పెట్టిండు కదా వాళ్ళలాగా అన్నా నాకు ఐదు వందలే ఓ పదివేలు ఓ వెయ్యి రూపాయలు అని నేను అడగను. సో ఇంట్లో సోమరిపోతులాగా నేనేం కూర్చోను. నాకు ఎప్పుడూ పని ఉండాలి, పని ఉండాలి, పని ఉండాలి. లేదు అనుకో నేను ఇంకా డిప్రెషన్కి పోయి అదే ఆలోచిస్తుంటాను. ఎందుకంటే నేను ఖాళీగా కూర్చునే రకాన్ని కాదు. ఇన్ఫ్ ఇన్ కేస్ నేను ఒకవేళ ఖాళీగా కూర్చున్నా నేను ఏం చేయాలి, నా లైఫ్ ఏంది, నేను ఏం ఇంకా ఏం చేయాలి, ఇంకా నేను ఏం తక్కువ చేసుకున్నా, నేను ఇంకా దేంట్లో కష్టపడలేదు, నాకు ఎందుకు సక్సెస్ రావట్లేదు, నేను ఇదే ఆలోచిస్తా. ఇప్పుడు నేను చెయ్యంది ఏంది చెప్పండి. నేను ఇండస్ట్రీ ఇండస్ట్రీలో వర్క్ చేసిన, సో మీడియాలో వర్క్ చేసిన, పార్లర్, నేను బ్యూటీషియన్ని. సో నేను చాలా నాకు మంచి మంచి టాలెంట్లు ఉన్నాయి. మరి ఎందుకు పైకి రాలేకపోయినావు? సో ఎన్ని టాలెంట్లు ఉన్నా అక్కడికి వెళ్ళినావు, ఇక్కడికి వెళ్ళినావు, సో ఏమీ చేయలేకపోయినావు అని అంటే ఒక్కటే ఒక్క ఆన్సర్ ఇస్తా. మీరు ఆడదానిగా పుట్టి చూడండి ఒక్కసారి.
ఆడదానిగా పుడితే ప్రాబ్లమ్స్ ఎట్లుంటాయనేది తెలుస్తుంది. అంటే మగోళ్ళకి ప్రాబ్లమ్స్ ఉండవా అని అంటే మగోళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి, ఆడదానికంటే ఎక్కువ ఉంటాయి, కాదనను. కానీ ఒక ఆడది ఒక దగ్గరికి జాబ్కి వెళ్ళిందంటే వంద రకాల ప్రాబ్లమ్స్ కాదు, వెయ్యి రకాల ప్రాబ్లమ్స్ అన్నీ తనకు వచ్చేస్తాయి అన్నమాట. సో అవన్నీ కొంతమంది ఏంటంటే వాళ్ళకి ఓన్ చేసుకోగలరు, కొంతమంది వాటికి అలవాటు అవ్వగలరు. బట్ నేను అట్లా కాదు, నేను అట్లా అలవాటు కాలేను, నాకు వద్దు కూడా. సో నేను ఈ ఒక్క విషయంలో చెప్తున్నా అంటే మీకు అర్థం అయిపోయి ఉండొచ్చు, ప్రతిదీ నేను పూసగుచ్చి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్స్ బట్టి. సో ఇంకొకటి ఏంటంటే నేను ఏది చేయాలన్నా నేనున్నే ప్లేస్కి, సో ఆ ప్లేస్కి చాలా లాంగ్ అవుతుంది కాబట్టి నాకు మెయిన్ జర్నీ ఒకటి ప్రాబ్లం, జర్నీ ఒకటి ప్రాబ్లం. దేవుడు నాకు ఈ కాలు విరగ్గొట్టి ఇంకా ఇదొక ప్రాబ్లం తెచ్చిపెట్టిండు కాబట్టి అయినా కూడా నేను ఎక్కడ గివ్ అప్ ఇవ్వకుండా, నాకు కాలు బాగాలేకపోయినా కూడా నేను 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 యాక్టింగ్ చే ఏమంటారు, నేను మీడియాకి వెళ్ళిన మీడియాకి ఒక one year one and half year నేను నా కాలు నొప్పితోటి మెట్రోలో ఇక్కడ నుంచి నేను బస్కి వెళ్ళి మళ్ళీ నాగోల్కి వెళ్ళి నాగోల్ నుంచి మెట్రోలో one and one one hour one hour నేను నుంచొని వెళ్ళేదాన్ని. నాకు ఎంత పెయిన్ అది ఎవ్వరికి తెలియదు, నేను ఎంత బాధ అనుభవిస్తున్నా ఎవరికి తెలియదు. మస్తు రెడీ అయిపోతుంది, మంచిగా ఉంటుంది. నిన్ను ఎవడు రెడీ కావద్దు అంటున్నాడు? అసలు మిమ్మల్ని ఎవరు రెడీ కావద్దు అంటున్నారు? మీ పిల్లల్ని ఎవరు మంచి చదివించుకోవద్దు అంటున్నారు? మీ పిల్లల్ని ఎవరు మంచి చూసుకోవద్దు అంటున్నారు? మీరెందుకు నాలాగా యాక్టింగ్ చేయరు? మీలాగా మీ యాక్టింగ్ అంటే ప్రొఫెషనల్ ఇండస్ట్రీకి వెళ్ళిన కదా, సో నాలాగా మీరు యాక్టింగ్ చేయండి, నాలాగా మీరు మీడియాకి వెళ్ళండి, నాలాగా మీరు బ్యూటిషియన్ నేర్చుకుని మంచి హెయిర్ కట్స్ మంచి పేరు తెచ్చుకోండి. అది అందరూ చెయ్యలేరు, ఓకేనా? అందరూ చేయలేరు. ఎవరికి నేర్చుకుంటే అందరూ చేయొచ్చు. సో నేర్చుకోకుండా నేను ప్రతి ఒక్కటి నేను ఎందుకు నేర్చుకుంటా అంటే నాకు జీవితంలో నేను చచ్చిపోయేంత వరకు ఎవరి కాళ్ళ మీద ఆధారపడకుండా ఉండొద్దు. ఏ రోజైనా ఇప్పుడు ఒక దగ్గరికి పనికి వెళ్తే నాలుగు రోజులు వెళ్తాం, మీరు అన్నట్టు ఇంకో రోజు బంద్ చేస్తాం. ఇది అయింది ఒక మనకంటూ సొంతంగా వచ్చిన వర్క్ అనుకోండి, మనం ఏదన్నా చేయగలుగుతాం, ఏదన్నా చేయగలుగుతాం. మనకు సొంతంగా ఉంటే అది ఇవ్వాలి కాకపోయినా ఏ రోజైనా నీకు పని వచ్చి ఉంటే, నీ సొంతంగా నీ పని వచ్చి ఉంటే అది ఎప్పటికైనా బతికిస్తుంది. అది నేను కోరుకునేది. నేనైనా నా బిడ్డకైనా నా కొడుక్కైనా నేను అదే ఇవ్వాలనుకుంటా. దానికోసం నేను కష్టపడుతున్నా, కష్టపడుతూనే ఉంటా. నేను మీరు అన్నట్టు మీడియా అన్నారు, ఇండస్ట్రీ అన్నారు, బ్యూటిషియన్ అన్నారు, ఇప్పుడు హెయిర్ ఎక్స్టెన్షన్ అంటున్నారు. ఇది కాకపోతే, ఇది నడవకపోతే ఇంకా వేరేది చేస్తా, ఇంకా ఏమైనా చేస్తా, ఏమైనా నేర్చుకుంటా. ఖచ్చితంగా నేర్చుకోవడంలో తప్పు లేదు, నేర్చుకోవడంలో తప్పు లేదు, కష్టపడడంలో తప్పు లేదు. నేను కష్టపడి ఇవాళ నాకు రూపాయి వస్తుందంటే నేను ఇంకా ఏదైనా చేస్తా.
అర్థమైందా? చేస్తా నేను. కష్టపడే పని ఏదైనా చేస్తా, ఏదైనా నేర్చుకుంటా. Because కష్టపడడంలో తప్పు లేదు. మనం కష్టపడితే దానికి ప్రతిఫలం వచ్చే ఒక రూపాయి ఉంటుంది చూడు, ఆ జీవితానికి మస్తు ఆనందాన్ని ఇస్తుంది. అదే ఎప్పుడు మనకి దేవుడు నిలబెడతాడని నేను నమ్ముతా గట్టిగా. ఇంకొకటి మీకు తెలీదు, నాకు ఎప్పుడన్నా హెల్త్ బాగాలేకపోయినా, లేకపోతే నా బిజినెస్ నడవకపోయినా నేను ఎంత డిప్రెషన్ ఫీల్ అవుతున్నానో అసలు ఎవ్వరికి తెలియదు. పైకి చూసేదే దాన్ని నమ్మి ఇంకేమేమో ఊహించుకుంటారు. నేను ఇంక ఇలాంటివి అసలు మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే అన్నిటికీ నేను దేవుడు అనేటోడు ఉన్నాడు. సో ఆ దేవుడి మీదనే వదిలేస్తా. ఎందుకంటే ఒక్కోసారి మీరు ఎంత ఊహించుకున్నా, ఎంత ఏం చేసినా అవి నిజాలు అయిపోవు. పైకి చూసేదంత నిజం కూడా కాదు. లోపల నాకంటూ నేను పడే బాధ, నాకంటూ నేను పడే డిప్రెషన్. ఇప్పుడు ఏడ్చినాను అనుకో, సింపతి కోసము ఏడ్చుకుంటా వీడియోలు చేసింది అని మాట్లాడతారు. ఇంకా ఏం చెప్పలేము ఎవ్వరికి. అందుకని చెప్పి నాకు ఎవరెన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టినా, ఎవరెన్ని నన్ను బ్యాడ్గా చేసినా, ఈ ప్రపంచమే నన్ను బ్యాడ్గా చేసినా నేను దేని గురించి పట్టించుకోదలుచుకోలేదు. ఎందుకంటే నాకంటూ కొన్ని గోల్స్ ఉన్నాయి, ఇదే లక్ష్యాలు. జీవితంలో కొన్ని లక్ష్యాలు ఉన్నాయి. అవి నెరవేరుతాయా నెరవేరవా పక్కన పెడితే కనీసం నేను ప్రయత్నిస్తున్నా, నేను ప్రయత్నిస్తున్నా, నాకు నేను ఏం చేయాలో ఆలోచిస్తున్నా. నేను ఒకవేళ ఇంట్లో ఉన్నా అనుకోండి ఒక టూ త్రీ డేస్ అస్సలు ఖాళీగా ఉండదు నా మైండ్. అసలు ఎట్లా అంటే అసలు ఒక్కోసారి నేను డిప్రెషన్కి వెళ్ళిపోతానేమో, లేకపోతే నాకు ఏమన్నా అయిపోతుందేమో అన్న ఇది వస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ప్రతిదానికి డబ్బే కావాలి, డబ్బు డబ్బు డబ్బు. సో నాకెవ్వరు వెనక ముందు సపోర్ట్ లేరు, నాకు సపోర్ట్ లేరు ఎవ్వరు. ఉంటే మా అమ్మ, మా చెల్లి, సో వీళ్ళు ఎక్కువ నన్ను సపోర్ట్ చేస్తారు. ఇంకా ఉన్నారు మా నా ఫ్యామిలీస్ అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారు. కొన్ని సందర్భాలలో సపోర్ట్ చేయలేని రోజులు కూడా ఉన్నాయి. బట్ ఇప్పుడు అందరూ ఓకే, అందరూ నన్ను అర్థం చేసుకున్నారు, అందరూ నాకు సపోర్ట్ చేస్తారు, అందరూ నన్ను నన్ను బాధపడుకని ప్రతి ఒక్కరూ మాట్లాడతారు. నాకు ఇప్పుడు ఎట్లా అంటే చాలా హ్యాపీగా ఉంది. బట్ అందరూ చెప్పే వాళ్ళే, కానీ మనకి ఎవ్వరూ చేసియరు. అమ్మైనా నాన్నైనా నువ్వు ఈ దారిలో ఓ బిడ్డ, నువ్వు ఇట్లా ఓ బిడ్డ, నువ్వు ఇది చూసుకో, అది చెయ్యి, ఇది చెయ్యి. ఫ్రెండ్ అయినా సరే నువ్వు ఇట్లా పో అట్లా పో అంటారు. కానీ ఎవరైనా సరే మనకి ఎందుకు సపోర్ట్ చేస్తారు? ఇప్పుడు ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, కొంతమంది, అందరిని అనట్లేదు, కొంతమంది ఏం చేస్తారు, మనకు సపోర్ట్ చేసినట్టు నటిస్తారు, కానీ ఎవ్వరు సపోర్ట్ చేయరు. ఎందుకు అంటే నేను ఎక్కడ బాగుపడిపోతే, నేను వాళ్ళకంటే ముందుకు వెళ్ళిపోతే. సో నేను నేను నిజం చెప్పాలంటే రిలేషన్లోనే చాలా మాటలు పడ్డా పడుతున్నా కూడా అది నేను టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్పుకుంటా.
ఎందుకంటే నేను ఎంత బాధపడుతున్నా అనేది నాకు తెలుసు. నేను పైకి ఇప్పుడు నేను చెప్పలేకపోతున్నా, కానీ నేను చెప్పే టైము ఖచ్చితంగా శివయ్య దుర్గమ్మ నాకు ఇస్తారు. నేను గట్టిగా నమ్ముతా, నాకు వాళ్ళు ఇస్తారు. నేను ఆ రోజు చెప్పుకుంటా. అప్పటిదాకా వెయిట్ చేస్తా. ఎవరు ఎన్ని మాటలు అన్నా కూడా నేను అస్సలు పట్టించుకోను. ఇంకొకటి ఏంటంటే ఇట్లా మెసేజ్ పెట్టారు కదా, అట్లా ఖాళీగా ఉండి మెసేజ్లు పెట్టే బదులు మీ పని మీరు చేసుకోవచ్చు కదా. ఇప్పుడు కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, ప్రమోషన్ చేసేవాళ్ళు, వీడియోలు చేసేవాళ్ళు. ఏందో వీడియోలు చేస్తుందంటే ఓ పెద్ద వింతలాగా చూస్తారు. అంటే మీరు వీడియోలు చేయకుండా కెమెరాల దగ్గర, అందరిని అనట్లేదు, కొంతమందిని అంటున్నా, కెమెరా ముందు రాకుండా వెనక పచ్చి ఇంకా నాకు వస్తాయి మాటలు, ఆ పనులు చేస్తే ఓకే కదా. నేను ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నా వీడియోలలో జస్ట్ నాకు సాంగ్స్ పాడుతూ చేయడము, నాకు వీడియోలు చేయడం చాలా ఇష్టం. నేను ఇండస్ట్రీ ఇండస్ట్రీలో పోకముందు నుంచి కూడా నాకు చాలా ఇష్టం యాక్టింగ్ అన్నా. సో నేను ఎప్పుడైనా పద్ధతిగానే వీడియోలు చేస్తా. బట్టలు చింపుకోనో లేకపోతే ఎక్స్పోజ్ చేసుకుంటా నేను ఎప్పుడూ వీడియోలు చేయలేదు. దయచేసి వీడియోలు చేసే వాళ్ళని సో కొంచెం మంచిగా, నా ప్రొఫెషనల్ కాబట్టి నా ప్రొఫెషనల్ తగ్గట్టు నేను ఎలా ఉండాలో అలా ఉంటా. మీరు అంటున్నారు కదా అది చేసింది ఇది చేసింది ఇది చేసింది అంటే వంద చేస్తా, ఇంకా వంద వెయ్యి వెయ్యి పనులు చేస్తా. అవసరమైతే కూలికి కూడా పోతా. అవును, ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు పోవాల్సిందే, తప్పదు. ఈరోజు బిజినెస్ పెట్టుకున్నాం, బిజినెస్ ఎప్పుడు సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుందా? ఇప్పుడు ఇంట్లోనే వైఫ్ అండ్ హస్బెండ్ అన్నప్పుడు ఎప్పుడూ సాఫీగా సాగిపోదు కదా జీవితము, సంసారము, ఒడిదుడుకులు ఉంటూనే ఉంటాయి. అట్లనే మన బిజినెస్ కూడా అంతే, ఎప్పుడు సక్సెస్ఫుల్గా రన్ అవ్వదు. ఒక్కోసారి అప్ అండ్ డౌన్ అవుతూనే ఉంటుంది. సో నాకు అట్లనే నా టైం బ్యాడ్, నాకు చాలా టైం బ్యాడ్ ఉంది. నాకు తెలియదు మరి నాకు శివయ్య నాకు ఎందుకు అన్ని కష్టాలు పెడుతుండో. అయినా నేను అన్నిటిని ఎదుర్కొని ఈ గుండె తట్టుకుంటుందంటే నాకు ఒక్కదానికే తెలుసు, నాకు ఒక్కదానికి తెలుసు. నా ఏజ్ ఉన్న వాళ్ళకి అమ్మ నాన్న సపోర్టు చాలా మందికి ఉంటుంది, అమ్మ నాన్న తమ్ముళ్ళు అన్నలు ఉంటుంది. నాకు అట్లా కూడా లేదు, నాకు అట్లా లేదు కాబట్టి సో నేను ఏదో చేసుకుంటూ వస్తున్నా. ఇది వేరే వెళ్ళిపోతుంది, మళ్ళీ చేసుకుంటూ వస్తున్నా. నాకు ఏది కంఫర్ట్ అనిపిస్తే నేను అది ఉంటా. ఇప్పుడు ఈ ఎస్ఎస్ హెయిర్ ఎక్స్టెన్షన్ ఉంది, నాకు నడిచినా నడవకపోయినా నాకు జీవితాంతం ఉపయోగపడేదే, నాకంటూ ఒక పని వచ్చింది. సో అట్లా చూసుకుంటా నేను. నేను ఇప్పుడు మీరు ఒక దగ్గర పనికి వెళ్ళారు అనుకోండి, ఒక బట్టల షాప్ అనుకోండి, ఆడ నాలుగు రోజులు చేస్తారు, ఇంకో నాలుగు రోజులు ఆడ వద్దంటే మానేస్తారు మీరు, మళ్ళీ ఇంకొక షాప్ చూసుకుంటారు. అట్లా ఎన్నని తిరుగుతారు? మన ఓన్ షాప్ని సో దాని అది ఒక స్టాండర్డ్గా నిలబడేదాకా మన ఓన్ బిజినెస్ని దాన్ని ఏం చేయాలి, ఎట్లా చేస్తే పోతుంది, అది ఇది మన ప్రయత్నం ప్రయత్నం చేసినంత వరకు చేస్తాం. ఏదున్నా దాన్ని ప్రయత్నం చేయాలన్నా దానికి ఒక లెవెల్కి తీసుకెళ్ళాలన్నా డబ్బు, సో అది కూడా ఉండాలి కదా. సో నేను ఇప్పుడు జీరో స్టేజ్లో ఉన్నా, మెల్లగా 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 ఎదు ఎదుగుకుంటా వస్తా. సో నేను ఎదిగినా ఎదగకపోయినా ఎవరికి అవసరం లేదు. నా బాధలు నా కష్టాలు నేను తింటున్నానా ఉంటున్నా అది నాకు తెలుసు. సో దయచేసి అవతల వాళ్ళని, మనుషులని బాధ పెట్టకండి. ఒకవేళ ఒక ఆడపిల్లని అర్థం చేసుకునేంత మంచి గుండె మనసు మీకుంటే అర్థం చేసుకోండి. లేదు అని అనుకుంటే మీ మీ మూర్ఖత్వం మీకే వదిలేస్తున్నా. అన్నిటికీ ఆ దేవుడు ఒక రోజు కంపల్సరీ మీకు ఆన్సర్ చేస్తాడు. అవతల వాళ్ళని ఎట్లా ఏడిపియాలి, లేదంటే అవతల వాళ్ళని ఎట్లా అసహ్యంగా మాట్లాడాలి, ఎట్లా వేరేలాగా చూసి మాట్లాడాలి అని అనుకునే వాళ్ళకి ప్రతిదీ దేవుడు చూస్తాడు ఖచ్చితంగా. ఇంతకంటే నేను ఏం చెప్పదలుచుకోవట్లేదు. మీరు ఎవరికైనా ఈ వీడియోలో కూడా చెప్తున్నా, ఎవరికైనా లాంగ్ షార్ట్ హెయిర్ ఉండి లాంగ్ హెయిర్ కావాలనుకుంటే నా Insta I D S S permanent hair extension అని ఉంటుంది. సో దాన్ని ఒకసారి చెక్ చేయండి, నేను మొత్తం డీటెయిల్స్ చెప్తాను. నేను ఏంటంటే ఏది చేసినా బాగా సక్సెస్ అవ్వాలి, నా కింద ఒక నలుగురికి నేను నేను నలుగురికి పెట్టుకొని వాళ్ళకు కూడా ఒక లైఫ్ ఇవ్వాలి అని నేను ఖచ్చితంగా, నాకు పెట్టే చెయ్యి కానీ నేను ఒక దగ్గర నుంచి గుంజుకునే చెయ్యి కాదు. నా దగ్గర ఈరోజు వంద ఉందనుకో, వందలో నేను పెట్టేస్తా. అంత మంచి మనసు నాది, అంత మంచిది. అందుకే అంటారు దేవుడు పెట్టేటోళ్ళకి ఇయ్యడు అని. సో నేను ఎవరికైతే లైఫ్ ఇవ్వాలనుకుంటానో, ఎవరినైతే నమ్ముతానో వాళ్ళే నేను మంచిగా ముంచేసిపోతారు. ఎవరైనా సరే నేను అన్నం పెట్టిన వాళ్ళే నాకు మంచిగా తన్నిపోతారు. సో నాకు చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ అవుతున్నాయి. నేను బాధపడను, ఎందుకంటే దేవుడు అనేటోడు ఉన్నాడు. నేను ఎంత కష్టపడుతున్నానో, నేను ఈరోజు ఏ స్టేజ్లో ఉన్నానో నాకు తెలుసు. అయినా నేను బాధపడను, గివ్ అప్ ఇయ్యను. ఎందుకంటే నేను చేసే ప్రయత్నం నేను చేస్తా. నాకు ఇప్పుడు జుట్టు ఊపుకుంటూ బిజినెస్ చేస్తున్నావా, మీడియాకి వెళ్ళినావా, బ్యూటిషియన్ ఏమైంది, అది ఇది అని అంటే ఏదో ఒకటైతే చేసుకుంటా బతుకుతున్నా కదా, సావలేను కదా నేను, సావమంటారా, సావలేను కదా. అందుకని చెప్పి బతికినంత వరకు నా బిడ్డ నా కొడుకున్నారు కాబట్టి నేను కష్టపడాలి, తప్పదు. సో నాకు చేతనైన రోజులు కష్టపడతా. మీకు తెలీదు నేను ఈ కాలు నొప్పితోటి ఎంత సఫర్ అవుతున్నా అని. నొప్పి ఉంది అని అంటే ఇప్పుడు వేరే మా అమ్మ కానీ మా చెల్లె కానీ ఎవరైనా నా ఫ్యామిలీ ఫోన్ చేస్తే నొప్పి ఉందా అంటే ఆ నొప్పి ఉంది, బస్సులో నిలబడి రావాలి కదా, నొప్పి ఉంది అని చెప్పి నేను చెప్పగలుగుతా. అవునా జాగ్రత్త అని వాళ్ళు అంతవరకు చెప్తారు. కానీ అనుభవించేది నేను. కాలు నొప్పితోటి పడుకోలేను, ఎక్కువసేపు నడవలేను, ఎక్కువసేపు నుంచోలేను. బస్సులు కూడా ఇప్పుడు బస్సులలో ఎంత రష్ ఉంటున్నారు తెలుసా. నేను ఇంత ఇట్లా ఉండి, నేను అందంగా ఉండి, అందం అంటే అట్లా కాదు, తప్పుగా అనుకోకండి, నేను మంచిగా డ్రెస్ మంచిగా వెళ్తాం కదా బస్సులో మనం రెడీ అయ్యి, నాకు కాలు నొప్పి ఉంది జరగండి అంటే వాళ్ళు నమ్ముతారా? నమ్మరు. హ్యాండిక్యాప్డ్ ఏదైనా పట్టుకొని ఉంటే నమ్ముతారు. ప్లేస్ కూడా ఇయ్యరు. నుంచొని నుంచొని ఏడుపు వస్తుంది ఒక్కోసారి. నేను ఎంత బాధ నేను అది ఎక్స్ప్లెయిన్ చేయలేను అనమాట. ఇందులో ఏడిస్తే బాగోదు. సో అది అనుభవించి నాకు తెలుసు. ఒకటే, బతికినన్ని రోజులు కష్టపడుతూనే ఉంటా. నాకు కష్టపడడం చాలా ఇష్టం. ఇంకొకటి, నాకు సక్సెస్ రావాలి. సక్సెస్ అయ్యి నేను నన్ను నేను చూసుకోవాలి. ఒకటి చూపించుకోవాలి కాదు, నన్ను నేను చూసుకోవాలి. నాకు ఆ డే ఎప్పుడు వస్తుందా అని నేను ఎదురు చూస్తున్నా. సో నేను సక్సెస్ అయ్యి ఇంకో పది మందికి నా వల్ల వాళ్ళు బాగుపడాలి. సో నేను నా నా డ్రీమ్ వేరు. నేను ఎన్ని చేయాలనుకున్నానో నా నా డ్రీమ్ వేరు. ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ అయ్యేటట్టు చూడమని ఆ దేవుణ్ణి ప్రతిరోజు ప్రార్థిస్తా. నాకు కుదిరినప్పుడు పూజలు చేసుకుంటా, కుదిరినప్పుడు ఉంటా, చేత కానప్పుడు తింటా, తినను, లేదంటే ఊరుకుంటా. నాకు నా హెల్త్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. సో అవన్నీ చెప్తే సింపతి కోసం అని అనుకుంటారు. ఎందుకు వీడియోలలో ఏడుస్తావు అని చాలామంది అన్నారు కాబట్టి నేను వీడియోస్ కూడా చేయట్లేదు మా ఫ్యామిలీలోనే. సో మా ఫ్యామిలీలోనే బాధ పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఏదైనా టైం టైం వచ్చినప్పుడు ఎవరికి ఏం చెప్పాలో అది చెప్తా. ఇంకొకటి, ఎందుకు వీడియోస్ పెట్టట్లే అంటే అవి ఫోన్ మొత్తం పగిలిపోయింది. బస్సులో వెళ్తుంటే బస్సులోంచి కింద పడ్డా నేను. సో ఫోన్ అంతా వెనక పగిలింది. అది స్క్రీన్ మీద మంచి రావట్లేదు. ఇప్పుడు మళ్ళీ స్క్రీన్ వేయించుకొని నేను వీడియో చేస్తూ. ఒక్కటి చెప్తా, ఏ అమ్మాయినైనా సరే అపార్థం చేసుకోవద్దు. పైకి చూసేదంతా నిజం కాదు. ఏదైనా సరే మీకు అవతల వాళ్ళ కష్టాలు తెలియాలంటే మొగోడైతే ఆడదానిగా పుట్టి అప్పుడు తెలుసుకో ఆడదాని గురించి. ఆడది ఆడది ఆడదానికి శత్రువు అయితే ఇంకా ఆడదానికి ఏం చెప్పలేం మనం. దానికి ఏదనిపిస్తే అదే చెప్తుంది, దానికి ఏదనిపిస్తే అదే పది మందికి పంచుతుంది. సో నేను అవన్నీ పట్టించుకోను. సో మీకేమన్నా బ్యూటీ టిప్స్ అవి ఇవి కావాలంటే నేను వర్షి బ్యూటీ స్పాట్ అని ఇన్స్టా ఐడి ఇప్పుడు నేను మళ్ళీ పబ్లిక్లో పెట్టిన. మీకు హెయిర్ గురించి కానీ స్కిన్ గురించి కానీ ఏదైనా కావాలి అంటే అందులో మెసేజ్ చేయండి. మెసేజ్ సారీ నేను అన్నిటికీ రిప్లై ఇస్తాను.